సో డియర్ ఫ్రెండ్స్, మన వాళ్ళు అడుగుతున్న ఒక ముఖ్యమైన ప్రశ్న, DSC Dates అవే ఉంటాయా, DSC డేట్స్లో ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉందా అని అడుగుతున్నారు. అంటే ఇండైరెక్ట్గా ఏమైనా అడుగుతున్నారు అంటే కొందరేమో డైరెక్ట్ అడుగుతున్నారు, సార్ DSC ఏమైనా పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉందా అని చెప్పేసి. సో దానికి డైరెక్ట్ ఆన్సరే DSC as per schedule ప్రకారమే ఉంటుంది. నాకు తెలిసినంత మేరకు ఎలాంటి పోస్ట్ పోన్ అనేది ఉండదు, షెడ్యూల్ ప్రకారమే ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ స్లాట్స్ కూడా బుక్ చేసుకున్నారు. 17th వెళ్ళి జూలై 17కి వెళ్ళి మనకు స్లాట్స్ కూడా బుక్ అయ్యాయి. బహుశా మోస్ట్ ప్రాబ్లీ షెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తున్నారు. షెడ్యూల్ అంటే వేరే ఏం కాదు, ఇప్పుడు ఏదైతే మనం టెట్లా షెడ్యూల్ స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు, సైన్స్ వాళ్ళకు, సోషల్ వాళ్ళకు అట్లా 3 days 3 days ఎట్లా ఉందో, అదేవిధంగా నెక్స్ట్ ఎడ్యూటీ వాళ్ళకు మనకి ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళకు ఎట్లా షెడ్యూల్ ఇచ్చారో అదే రకంగా DSC లోపల కూడా మనకు ఎక్కువ మంది ఉన్నారు. CBT mode కాబట్టి షెడ్యూల్ అనేది మనం తప్పనిసరి రిలీజ్ చేస్తారు. సో దయచేసి మీకు హాల్ టికెట్స్ ఎప్పుడు రిలీజ్, ఎప్పుడు మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, అవన్నీ అంశాలు మనకు త్వరలోపటినే గవర్నమెంట్కి వస్తుంది. సో మిత్రులు ఎలాంటి ఎవరైనా కూడా అంటే ఏదైనా రాంగ్ ఐడియా అంటే ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ కానీ తప్పుడు సమాచారంతో మీరు దయచేసి ఎలాంటి పోస్ట్పోన్ ఉండదు. DSC as per షెడ్యూలే జరుగుతుంది. జూలై 17కి వెళ్ళి ఆల్రెడీ రాస్తారు మీరు. సో దయచేసి బహుశా మీరు రివిజన్ కూడా స్టార్ట్ చేసి ఉండొచ్చు బహుశా, ఎందుకంటే ఆల్మోస్ట్ లాస్ట్ ఇయరే మనకు డిసెంబర్లో ఉండే యాక్చువల్ షెడ్యూల్ ప్రకారం, కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ రావడంతో మనకు అప్పుడు మాత్రం షెడ్యూల్ వచ్చింది కాబట్టి మనకు పోస్ట్పోన్ కావడానికి అక్కడ అవకాశం వచ్చింది, జరిగింది. ఆల్మోస్ట్ డిసెంబర్ అంటే ఆల్మోస్ట్ జూలై అంటే దాదాపు 6-7 మంత్స్ మనకు టైం మనకు అడ్వాన్స్గా మనకు దొరికింది. కొత్త వాళ్ళకు కూడా ఎవరైతే డిఎడ్ బిఎడ్ ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చింది గవర్నమెంట్. టెట్ కూడా రాస్తున్నారు, ఎవరైతే ఇప్పుడు టెట్ క్వాలిఫై అవుతున్నారో వాళ్ళకు కూడా మన DSC apply చేయడానికి అవకాశం ఉంది. సో ఈ రకంగా మనకు ఖచ్చితంగా షెడ్యూల్ మాత్రం జూలై 17 నుండే DSC exams అనేటివి ఉంటాయి. దయచేసి మళ్ళీ మీరు ఎటో పోస్ట్పోన్ అవుతుందని చెప్పేసి కొందరు, అందరు కాదు, చాలామంది సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు మంచి రివిజన్ కూడా ఆల్రెడీ కొందరు మిత్రులు చెప్పారు, సార్ ఇంకా మిగిలింది 45 డేస్ మొన్న మేము టెట్ రాసాము, తర్వాత ఓన్లీ 50 డేస్ టైం ఉందని ఒక 3-4 డేస్ బ్యాక్ మొదలుపెట్టి చెప్పారు. చూస్తున్నాం, మనకు ఆల్రెడీ తెలిసిందే, కనీసం ఫస్ట్కి వెళ్ళి అనుకున్నా మనందరికీ తెలిసిందే, ఆల్మోస్ట్ మినిమం 45 డేస్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా మనం ఈ టైంలో మనం చేయాల్సిన అతి ముఖ్యమైన పని చదవడం. ఆల్రెడీ కొందరు చెప్తున్నారు, సార్ నేను ఆల్రెడీ 2-3 సార్లు కంప్లీట్ అయిపోయింది, రివిజన్ కూడా చేశానని కూడా చెప్తున్నారు, వెరీ గ్రేట్. ఇంకొందరేమో ఆల్రెడీ లేటుగా ఉన్న మిత్రులేమో సార్ నాది ఎస్జిటికి రాస్తున్నాను, అప్ టు 8th వరకు అయిపోయింది రివిజన్, ఇంకా 9th 10th ఒకటి చేయాలన్నట్టు మాట్లాడుతున్నారు. మీరు సైమల్టేనియస్గా ఎవరైనా ప్రిపరేషన్ లేటుగా కనుక ఉన్నట్టయితే, అంటే ఇప్పుడు ఫైనల్ ఇయర్ వాళ్ళు కానీ ఉన్నట్టయితే ఖచ్చితంగా ప్రిపేర్ కాండి, ప్రిపేర్ అవుతూ ఖచ్చితంగా రివిజన్ స్టార్ట్ చేయాలి. మళ్ళీ టైం సరిపోదు, మనకు 40-45 డేసే టైం ఉంది. మీరు ఒక టైం టేబుల్ వేసుకోండి, ఒక షెడ్యూల్ వేసుకోండి. ఆ షెడ్యూల్ ప్రకారంగానే, అంటే not only అంటే ప్రిపరేషన్ అంటే కంప్లీట్ అయిన వాళ్ళు revision plus practice, revision plus practice.
ఒకవేళ ప్రిపేర్ కొంచెం ఏమైనా మిగిలిన వాళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళు కొంత సమయాన్ని ప్రిపరేషన్ పెట్టుకోండి, కానీ ఖచ్చితంగా రివిజన్ అయితే స్టార్ట్ చేయాలి. మళ్ళీ లాస్ట్ మూమెంట్లో టైం దొరకదు. చాలామంది పిఐ మీద కొంచెం కొద్దిగా టెన్షన్ పడుతున్నట్టు అనిపిస్తుంది సార్. అంటే దానికి ఇక ఆల్టర్నేటివ్ లేదు, ఖచ్చితంగా తెలుగు అకాడమీ బుక్సే మీరు ఖచ్చితంగా చదవాల్సిందే. ఏదైనా మీ అందరికీ తెలుసు, కాంటెంట్కు వెయిటేజ్ ఎక్కువ ఉంది. కాంటెంట్ పెడగాజీ, కాంటెంట్కి ఆల్మోస్ట్ స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితేనేమో 44 మార్క్స్ ఉన్న విషయం తెలిసిందే. ఎస్జిటి అయితే 45 మార్క్స్. అదేవిధంగా పెడగాజీ తీసుకుంటే స్కూల్ అసిస్టెంట్ మిత్రులకైతే మనకు తెలుసు 16 మార్కులు ఉన్నాయి. తర్వాత ఎస్జిటి మిత్రులకైతే 15, అంటే 5 సబ్జెక్టులు 5 మూల 15 మార్కులు. కాంటెంట్లో కూడా ఎస్జిటి వాళ్ళకి 5 సబ్జెక్ట్స్ ఉంటాయి, తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, తర్వాత సైన్స్, సోషల్. సో దయచేసి ఖచ్చితంగా చూడండి, ప్రతి దాంట్లో 9 5 45 మార్కులు ఉంటాయి. తర్వాత 80 క్వశ్చన్స్ వస్తాయి. 80 మార్కుల కంటే 160 ప్రశ్నలు, 160 ప్రశ్నలు 80 మార్కులు. సో ఖచ్చితంగా సిలబస్ దగ్గర పెట్టుకోండి. ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ మీకు ఎన్ని అవైలబిలిటీ ఉంటే అన్ని, ఒకటా రెండా మూడా తీసుకోండి. సో ఖచ్చితంగా ఒక టాపిక్ చదివిన తర్వాత లేదా ఒక చాప్టర్ అయిన తర్వాత ఖచ్చితంగా దానికి మీరు ఓల్డ్ క్వశ్చన్ పేపర్ తీసుకొని ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోండి. సో ఏదో ఒకటి తీసుకొని దయచేసి ఓన్లీ ప్రాక్టీస్ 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 చేసుకుంటూ ఉంటే కుదరదు. రెండు కాళ్ళు ఖచ్చితంగా చదవాల్సిందే, అంటే రివిజన్ చేయాల్సిందే. రిసైట్ చేయండి, మనసులో మననం చేసుకోండి, రివిజన్ చేసుకోండి. రివిజన్ అయిన తర్వాతనే ప్రాక్టీస్కి వెళ్ళండి. ఒకవేళ ప్రాక్టీస్లో ఉన్న బిట్స్ రాకపోయినట్టయితే మళ్ళీ ఒకసారి మళ్ళీ రీడ్ చేయాల్సిందే, మళ్ళీ బ్యాక్ పోవాల్సిందే. ఎందుకంటే మెమరీ లోపల మనకు text books, government text books very very important. మనకు ఎస్జిటి మిత్రులు అయితేనేమో క్లాస్ 1 to 10th మళ్ళీ మర్చిపోద్దు ఎవరు కూడా. మేము 8th వరకే చదువుకున్నాం సార్, అట్లా రాలేదు. లింక్ టాపిక్స్ ఖచ్చితంగా 9th 10th వరకు వెళ్ళిపోవాల్సిందే అన్ని సబ్జెక్టులు కూడా. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే 6th to intermediate. So దయచేసి ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ తీసుకోండి. కాంటెంట్ ఎట్లా వస్తుంది మన ప్యాటర్న్ అనేది తెలిసిపోతుంది. ఒక రెండు క్వశ్చన్ పేపర్లు తీస్తే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. సో ఖచ్చితంగా బహుశా చాలామంది మిత్రులు అన్ని రోజులకెళ్ళి ప్రిపేర్ అవుతున్నారు. సో ఖచ్చితంగా మీ శ్రమకు మంచి ఫలితం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా టెట్ ఎవరైతే రాసారో వాళ్ళకి ఆల్రెడీ రిజల్ట్స్ మోస్ట్ ప్రాబబ్లీ మనకు తెలిసిన దాని ప్రకారంగా జూన్ 12th వారు ఇచ్చిన షెడ్యూల్ అయితే 12th వరకు మనకు షెడ్యూల్ వస్తుంది, అంటే టెట్ రిజల్ట్స్ వస్తాయి. తర్వాత అప్లై చేసుకోవడం కూడా మన డేట్ అనేది మన class date almost 1 week 10 days ఇచ్చినట్టుంది. ఆ లోపటినే కంపల్సరీగా అప్లై చేసుకోండి. తర్వాత ఎగ్జామినేషన్కు ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళు కూడా డిఎడ్ కానీ బీఎడ్ కానీ ఎలాంటి పోటీలో మీరు కూడా ముందే ఉంటారు. ఖచ్చితంగా చదవండి, ఖచ్చితంగా జాబ్.